మరి ఇంతకాలం పడ్డ ప్రయాస అంతా ఈ చిట్ట చివరకు వచ్చేసరికి దేవుడు యొక్క ఆత్మను పొందుకోకపోతే ఏంటి ఉపయోగపడుతుందా? కానీ ఏం చేయాలి ఇప్పుడు? నువ్వు ఇంతకాలం పడిన కష్టాలన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకో. అవన్నీ దాటి వచ్చిన స్థితిలో దేవుడు నీకు తోడుగా ఉండి ఎలాగ బలపరిచాడో జ్ఞాపకం చేసుకో. అవి జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీలో మళ్ళా కొత్త బలం వస్తుంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు, పక్షి రాజు వలె. అది నీ వర్తమానమై ఉన్నది. ఎక్కడి నుంచి నీకు బలం రావాలంటే పైనుంచి బలం రావాలి. ఆ పైనుంచి శక్తి నీకు రావాలి. ఆ శక్తినిచ్చేవాడు ఆయన అయి ఉన్నాడు. నిన్ను నడిపించిన ఇంతకాలం ఆయన అయినప్పుడు ఈ దినము నీకు కావాల్సిన శక్తినిచ్చేది కూడా ఆయనే. కాబట్టి ఆయన యొక్క శక్తి నీకు నిత్యము కావాలి. ఆమేన్. ఈ గడియ ఏ రోజుకి ఆ రోజు, ఈ గడియే, ఈ దినమే చివరి రోజని మనం జీవించాలి.